ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి షష్ఠి ఉదయం 9:05 వరకు. తదుపరి తిథి సప్తమి. నక్షత్రము హస్త రాత్రి 7:54 వరకు. తదుపరి నక్షత్రము చిత్త. వర్జ్యము తెల్లవారుజామున 4:48 నుండి 6:32 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:37 నుండి 1:25 వరకు. మరలా దుర్ముహూర్తము 2:51 నుండి 3:39 వరకు. రాహుకాలము ఉదయం 8:16 నుండి 9:40 వరకు. సూర్యోదయము 6:53కు, సూర్యాస్తమయము 6 గంటలకు.